ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం అనేది మాలాంటి డైలీ ఉద్యోగస్తులకైతే చాలా ఉపయోగపడుతుందండి. అప్ అండ్ డౌన్కి మాకు వచ్చే శాలరీ కొంచెమైనా కూడా చాలా వరకు ఇబ్బందులు పడుతూ వెళ్ళి వచ్చే వాళ్ళము. ఇప్పుడు అలాంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మాకు బెనిఫిషియల్గా ఉందండి.
ఫ్రీ బస్ ద్వారా మాకు చాలా హెల్ప్ అవుతుంది. చాలా అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. డైలీ అంటే ఎవ్రీ మంత్ పాస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ అమౌంట్ని మేము మా బుక్స్కి కానీ ఎగ్జామ్ ఫీజు కానీ సేవ్ చేసుకుంటున్నాము.
ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకి చాలా ఉపయోగకరంగా, విద్యార్థులకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంది. మేము దీని పట్ల చాలా సంతోషకరంగా ఉన్నాం.
ఫ్రీ బస్ వల్ల మాకు చాలా ఉపయోగాలు కలుగుతున్నాయి.
ఫ్రీ సర్వీస్ వల్ల లేడీస్కి మా ఇంట్లో కూడా డబ్బులు మిగిలినాయి. మా చాలా రోజుల నుంచి మా అమ్మకు కూడా హెల్త్ బాగాలేదు. సో తనకి ఆ డబ్బులు అనేది చాలా సేవ్ అయ్యి ఆ, తనకి హాస్పిటల్లో చూపించడం జరిగింది.
మహాలక్ష్మి స్కీమ్ అనేది చాలా నాకు యూజ్ అవుతున్నది. దీనివల్ల నేను ఒక మంత్లీ ఒక twenty five hundred rupees save చేసుకుంటున్నాను.
ఫ్రీ బస్ వల్ల చాలా లాభంగా ఉంది. పిల్లలకు ఏదో విధంగా ఉపయోగపడుతుంది.